ఇలా ఐరన్ చేసిన తర్వాత ఆది బ్లౌజ్తో పొడవు చూసుకోండి. తర్వాత ఇలా లూజ్ చూసుకోండి. లూజ్ చూసిన తర్వాత టేపుని ఇలా సగానికి మర్చుకొని ఆ లూజ్ ఎంత పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ గీతలు కొట్టేసుకోండి. పెట్టిన గుర్తులన్నిటికీ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, సంకపాటు ఇలా కింద నుంచి చూసుకోండి. చూసారు కదా, ఇలాగే బ్లౌజ్ పరుచుకొని నీట్గా కొలతలన్నీ పెట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట కొలతలు అనేవి. చూసారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ ఇవి మన షోల్డర్ కాడ మూడు నాలుగు ఫీల్డ్స్ ఉన్నాయి. అలా బుట్టాని కాదు, సాదా బ్లౌజ్ కాదనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకున్నాక ఇలా ఆది బ్లౌజ్తోనే మనం ఫ్రంట్ పార్ట్ని కొలతలు పెట్టుకోండి. కుట్టుకాడ ఒక గుర్తు, ఖర్చు కాడ ఒక గుర్తు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా చూసారు కదా, ఇవన్నీ ఖర్చుల కాడ గుర్తులే, కుట్టు కాడ కాకుండా ఖర్చు కాడ పెట్టుకోండి. ఇప్పుడు క్రాస్ తీసుకోండి ఫ్రంట్ పార్ట్కి. క్రాస్ ఇలాని కరెక్ట్గా లూజ్ దా తీసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెయిన్ పీస్ని అటాచ్ చేయటం చూసారు కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ పీస్కి జాయింట్ ఉందండి, చూడండి సరిపోలేదన్నమాట క్లాత్. ఇలా స్ట్రైట్ పీస్ ఒకటి తీసుకొని కుట్టేసిన తర్వాత పైన ఒక కుట్టేసుకోండి. అందరూ చూపిస్తారో లేదో తెలియదు కానీ నేనైతే జాయింట్లు కూడా చూపిస్తున్నానండి. ఇలా వేసుకోవటమేనమాట. ఎక్కడన్నా తగ్గితే మాత్రం కొత్త వాళ్ళు మాత్రం ఏం భయపడద్దు, ఇలాగే జాయింట్లు వేసుకోవచ్చు. అతుకులు పడినా టెన్షన్ ఏం లేదు. ఇలా లైన్ పీస్ తీసుకొని లైనింగ్ పీసు బ్యాక్ పార్ట్లో నడుం కాడ పట్టేసేసుకోండి. పైన కుట్టేసుకున్నాక ఇలా లోపలికి మడిచి ఒక కుట్టేసుకోండి. ఇలా వెనపక్క ఫిల్ట్ ఉంటాయి కదా రెండు, అవి వేసేసుకోండి రెండు వైపులా. ఇలా నీట్గా రెండో వైపు కూడా రెండు ఒకే సమానంగా ఉండేలాగా వేసుకోండి పొడవు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇట్లా లైనింగ్ మీద పడేలాగా రౌండ్గా కుట్టేసేసుకోండి. సర్దుకుంటూ నీట్గా వేసుకోండి, కొవ్వలు లేకుండా. మనం ఎంత సర్దుతున్నా ఎక్కడొకక్కడ కొవ్వల్లాగా అనిపిస్తుంటాయి, అవన్నీ సర్దుకుంటూ కుట్టేసుకోండి.
ఇప్పుడు మనం ఆ షేప్లో వేసుకోవటానికి ఈ డాట్లు పెట్టుకొని ఇలా చూసుకొని టేప్ తోటి ఆది బ్లౌజ్కి మూడు ఉన్నాయా రెండున్నర ఉన్నాయా చూసుకోండి ఒకసారి. చూసుకొని క్రాస్గా పెట్టి సేమ్ రెండు పార్ట్లకు ఒకేలాగా ఇలా టేప్ పెట్టుకొని ఒక లైన్ కుట్టేసుకొని ఇలా వేసేసుకోండి. అలా మడుచుకొని రెండోది రెండింటికి ఒకేసారి ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూడోది సంకకల్లు అనమాట. చూసారా, వేసిన తర్వాత ఒకసారి అలా చూసుకోండి. అక్కడికక్కడే మడుచుకుంటూ వేసేసుకోండి మూడు ఫీల్స్లు. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకొని lining cloth, extra cloth, main piece మూడు పార్ట్లని ఇలా పెట్టుకున్న కుట్టేసిన తర్వాత ఇలా పైకి మడిచి ఒక కుట్టేసేయండి. ఇట్లా మనం రెండు ఒకేసారి చేసుకోవటం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట. ఒక్కోసారి మార్పడిపోతుంటే ఒకటి అటు ఇటు ఇట్లా మారి పడిపోతే మళ్ళీ ఒకటి తీసుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. ఇలా చూసుకొని ఫ్రంట్ పార్ట్ని షేప్ పట్టీకి అటాచ్ చేసేసుకోండి. ఉక్సులు బట్టి ఉక్సులు పట్టీని కుట్టేసుకున్నాక కాజాలు పట్టి పైకి మడుచుకోండి. కాజాల పట్టి మాత్రం ఇలా చూసుకున్నాక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసేయండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వచ్చింది. ఆ వర్క్ మనం హ్యాండ్స్కి కరెక్ట్గా అయితే కింద అంచుకి పెట్టలేదు, ఎందుకంటే పైపింగ్ వేయాలి. ఇలా జాయింట్లు పడినాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ క్లాత్కి పైన మెయిన్ పీస్కి కూడా అతుకులు పడినాయి, లైనింగ్కి పడినాయి. ఓపికగా వేసుకోవాలి, లేదంటే మనకి సంగపాటు కుట్టేటప్పుడు సరిపోదు కదా. ఇలా నాలుగు పీసులు పడినాయి నా లైనింగ్ ముక్కలకి, మెయిన్ పీస్ కూడా అలాగే. ఇలా క్రాస్ తీసేసుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ పెట్టేసి లైనింగ్ మీద పడేలాగా మొత్తం హ్యాండ్స్కి రౌండ్గా కుట్టేసేయండి. రౌండ్గా చూసుకుంటూ సర్దుకుంటూ కుట్టండి నిదానంగా. ఇప్పుడు ఇది కింద పక్క ఇట్లా మడిచైనా కుట్టుకోవచ్చు, చేతి పనికైనా పెట్టుకోవచ్చు, లేదా కట్ చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా చేయి పొడవుని బట్టి మీరు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకుంటారు కాబట్టి దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే పైపింగ్ వేయడానికి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పైపింగ్ క్లాత్ ఇలా కుట్టుకోవాలి.
ఇప్పుడు మనం back part front part set చేసి పెట్టుకున్నాం కదా, వాటికి హ్యాండ్స్ అటాచ్ చేసేసుకోండి. షోల్డర్ మీద వచ్చేసి మూడు ఫిల్ట్లు పెట్టాలి. ఇలా ఒక పిన్ను తీసుకొని చిన్న చిన్నవి మూడు నాలుగు ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మెడ పీస్ అండి. ఓ పక్క ఇలా కుట్టుకోవడం వల్ల మనకి పీస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. అందుకని నేను కుట్టేశాను. ఇప్పుడు మనం మెడ పీస్ వేస్తాం కదా, ఇంకా అలాగే పెట్టేసి పైపింగ్ క్లాత్ని కూడా కుట్టేసుకోవటమేనమాట. ఈ పీసులు కూడా క్రాస్ పీసులే తీసుకోండి, ఎందుకంటే రౌండ్ మెడ కదా. ఇలా తాడు పెట్టేసినాక క్లాత్ లోపల మడుచుకుంటూ సింగిల్ పాదం పెట్టుకోండి. సింగిల్ పాదం అయితే బాగా వస్తుంది అనమాట. నేనైతే సింగిల్ పాదం మీదనే వేస్తున్నాను. ఇలా సర్దుకుంటూ దారం అంతా టైట్గా పట్టుకొని, మరీ టైట్గా కాకుండా మామూలుగా పట్టుకొని వేసేసుకోండి. నిదానంగా సర్దుకుంటూ కుట్టేసుకోండి. పైపిన్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. బ్లౌజ్ చాలా బాగుంది. పైపిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇలా మడుచుకొని లోపల వైపుకి ఒక కుట్టేసుకోవటమే పైపిన్ క్లాత్ని. నీట్గా ఇలా కుట్టేసుకోండి. చూసారా, చాలా బాగా వచ్చిందనమాట. ఇలా పెట్టుకోవాలండి. హ్యాండ్స్కి కూడా ఇంకంతే సేమ్లా సర్దుకుంటూనే నిదానంగానే కుట్టుకోండి, ఎందుకంటే అవి స్పీడ్గా చేసే పని కాదు కదా. పైపిన్ అంటే విడిగా చూ చూసినట్టు మనకి కెమెరాలో చూసినట్టు అయితే విడిగా ఉండదు కదా, నిదానంగానే కుట్టుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే.
ఇలా రెండో హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తోనే హ్యాండ్స్ లూజ్ చూసుకొని సంఖ కూడా ఒకసారి చూసుకోండి. ఆది బ్లౌజ్తోనే ఎక్కడికైతే వచ్చిందో అక్కడి నుంచి బారుగా స్ట్రైట్గా కుట్టేసుకోండి. మీ ఇష్టం, రెండా మూడా కుట్లు అనేవి మీరు లైన్గా ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో అన్నీ వేసేయండి. సేమ్ రెండో వైపు కూడా ఇంకా అలాగే అనమాట. Thank you friends. చూసారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.